శ్రీ ఆంజనేయం దోస్తులు, చూడండి ఎన్ని కోతులు వస్తున్నాయో. మీరంతా మా ఇంటికి వచ్చారు, మేమంతా మీ ఇంటికి వస్తాము అన్నట్టుగా మనమందరం medaramకి వెళ్తుంటే అవి అడవిని దాటి మన ఇంటి వరకు వచ్చాయన్నమాట. ఎప్పుడూ వస్తుంటాయి, కానీ ఈసారి చూడండి ఎన్ని వచ్చాయో. అసలు ఈరోజు మార్నింగ్ నుంచి అసలు వందల్లో వచ్చినట్టు వచ్చాయి. వందల్లోనే నెంబర్స్ అసలు కౌంటింగ్ చేయలేనన్ని కోతులు వచ్చాయి. నాకు అనిపించింది అనమాట, మా పెద్ద పాప అంది, అందరూ మేడారం పోతుంటే అవి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాయని. ఆ డైలాగ్ నాకు బాగా నచ్చి ఒక వీడియో చేద్దామని చెప్పించి వీడియో షూట్ చేశానన్నమాట. చూడండి ఎన్ని వచ్చాయో. అసలు మార్నింగ్ నుంచి ఏ పని చేసుకోకుండా చేస్తున్నాయన్నమాట. బయటికి వెళ్ళలేక ఇంట్లోనే డోర్స్ పెట్టుకునే కూర్చున్నాము, ఏం వర్క్ చేయకుండా. ఎందుకంటే మనకు బయటనే వర్క్ ఎక్కువ ఉంటుంది కదా. ఈరోజు అసలే ఫ్రైడే, వర్క్ ఏం చేయించుకోకుండా అంజన్న అలా చేస్తున్నాడు అనమాట. రెస్ట్ తీసేసుకోండి, మేడారం వెళ్ళలే కదా అని చెప్పేసి అంజన్న ఇలా ప్లాన్ చేశాడేమో, అయి ఉంటుంది కదా. ఫస్ట్ టైం నేను medaramకి ఈసారి వెళ్ళలేదు. నాకు పుట్టి బుద్ధెరిగిన తర్వాత నేను మేడారం జాతర టైంలో వెళ్ళంది మాత్రం ఈసారి. ఏం చేద్దాం, ఒక్కోసారి అలా అయిపోతుంటుంది. ఈసారి నేను మా హస్బెండ్తోనే వెళ్దామని చెప్పేసి స్ట్రిక్ట్గా కంకణం కట్టేసుకొని వెళ్ళలేదన్నమాట. వెళ్తాము, కాకపోతే జాతర టైంలో వెళ్ళట్లేదు. యాక్చువల్గా తను మీటింగ్ అని హైదరాబాద్ వెళ్ళారు. సో తను వచ్చేసరికి జాతర అయిపోతుంది. ఏం చేస్తాం, జాతర అయిపోయిన తర్వాత కూడా వెళ్దాములే అని వెళ్ళొచ్చు అని అన్నారు కొంతమంది. వెళ్దాం, లేకపోతే అసలు మనకి ఎంత కంటెంట్ దొరికేదో అండి. Medaram is my favourite place. Yadagiri Narasimhaswamy and Medaram. అసలు ఇది అసలు నా లైఫ్లో నేను ఎప్పుడూ మిస్ చేసుకోను. ఈసారి ఏంటో ఇలా అయిపోయింది, సో సాడ్. కాకపోతే ఏం చేయలేం కదా, తనతోనే వెళ్దామని. తను అసలు రావట్లేదు, నేను ఇలా ఆగిపోతేనైనా మా కోసం తను వస్తాడని చెప్పేసి నేను ఈసారి ఆగిపోయాను. చూద్దాం ఎప్పుడు వస్తారో, ఎప్పుడు తీసుకెళ్తారో. కాకపోతే ముందే చెప్పేశాడు అనమాట, టైంకి మాత్రం తీసుకెళ్ళను, నాకు వీలైనప్పుడే అని. పర్లేదు, సమ్మక్క తల్లి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా పర్లేదు. కాకపోతే మనం అక్కడికి వెళ్తే మాత్రం ఫుల్ కంటెంట్ దొరికేది. చాలా ఇష్టమైన ప్లేస్ నాకు. అందరూ కష్టంగా వెళ్తారు కానీ నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా. అక్కడ అట్మాస్ఫియర్ కానీ, అమ్మ మీద ఎంత నమ్మకం అంటే నా ప్రతి అడుగుని నేను అమ్మకి చెప్పే చేస్తాను, అంత నమ్మకం. అసలు ఎవరైనా నమ్మిన వాళ్ళకి కొంగు బంగారం అనే చెప్పాలి. ఒక గుడి ఉండదు, గోపురం ఉండదు, ధ్వజస్తంభం ఉండదు, ప్రసాదాలు అస్సలే ఉండవు, ఏవి ఉండవు. బెల్లాన్నే బంగారంలా మలిచి ఇచ్చేస్తామన్నమాట. తల్లికి కొంచెం బంగారం పెడితే చాలు, మనం కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుంది. యాక్చువల్గా నేను medaramకి వెళ్ళేది ఉంటే మంచి వీడియో తీసి షూట్ చేద్దాం అనుకున్నాను. ఎలా అంటే మేడారం గురించి